ప్రభాస్ the Raja Saab teaser వచ్చింది, చూసారా? ఎలా అనిపించింది?
ఆ! చూసాం.
ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది మూవీ. అన్ని మూవీస్ కంటే ఈ మూవీలో ప్రభాస్ చాలా మంచిగా అనిపిస్తుండు. సో మారుతి డైరెక్టర్ ఈ మూవీ చాలా బాగా డిజైన్ చేసి చాలా బాగా తీశారు. అన్ని మూవీస్ కంటే బాగుంది.
Prabhas first time horror movie తీసి
అవును. అన్ని మూవీస్ కంటే ప్రభాస్ ఇది హర్రర్ మూవీ చేయడం ఇది ఫస్ట్ టైం.
కామెడీ హర్రర్ ఉంది దీనికి, ఎలా అనిపించింది?
చాలా బాగుంది. లవ్ మూవీసే చూసారు అన్ని లవ్ స్టోరీ మూవీసే. కానీ ఈ మూవీ హర్రర్ మూవీ చాలా బాగుంది.
ప్రభాస్ లుక్ కానీ ఆ యాక్షన్ కానీ ఎలా అనిపిస్తుంది చూస్తుంటే?
ఇందులో చాలా యంగ్‌గా కనిపిస్తుండు ప్రభాస్. చాలా బాగా కనిపిస్తుండు. <laughs>
ఎందుకు ప్రభాస్ ఇష్టమా మీకు?
అవును. నాకు ప్రభాస్ అంటే చాలా ఇష్టం.
ఎందుకు ప్రభాస్ అంటే అంత ఇష్టం? లేదంటే ప్రభాస్ గురించి ఒక మాటలు చెప్పండి.
ప్రభాస్ అంటే చాలా ఇష్టం. అందరి అమ్మాయిల మనసు గెలుచుకున్న ఒక మగధీరుడు కాబట్టి చాలా ఇష్టం అందరికి. ఇక తెలుసు కదా అందరికి ప్రభాస్ అంటే చాలా ఇష్టం అని గర్ల్స్‌కి.
ఎలా ఉన్నాయి ఎక్స్పెక్టేషన్ మూవీ పైన ఎలా ఉన్నాయి మీకు?
హ్మ్. చాలా బాగుంది. మూవీ చాలా హిట్ అయితది అనిపిస్తుంది.
ఫస్ట్ రోజు టికెట్ తీసుకొని వెళ్తారా?
ఆ! వెళ్తాం. ఫస్ట్ రోజే టికెట్ తీసుకొని వెళ్తాం.
పదివేల రూపాయలు టికెట్ కొంటారు.
మేము అవును. పదివేల టికెట్ అయినా కొంటాం. మేము ప ప్రభాస్ ఫ్యాన్స్ కాబట్టి చూస్తాం తప్పకుండా.
కల్కి
మీరు మేడం ఫ్యాన్ అంటే
స్పిరిట్.
అవును.
రియల్ ఫ్యాన్ మేడం.
<chuckles>
ఇంకా ప్రభాస్ కూడా స్పిరిట్ మూవీ కూడా రాబోతుంది, దాని గురించి ఏమనుకుంటున్నారు? ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం?
ఇదైతే హర్రర్ మూవీ. సో, చాలా బావుంది. కానీ అదేంటో నేను చూడలేదు. దాని గురించి చూసాక చెప్తా.
అంటే అది యానిమల్ టూ లా ఉంటుంది అన్నారు అందరూ, మీరేమంటారు మేడం? యానిమల్ సినిమా టూ లా ఉంటుంది అన్నారు.
ఆ! ఏమో అండి చూడలేదు. చూసాక చెప్తా.
ఒక్క ఒక్క మాటలో ప్రభాస్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ప్రభాస్ ఈ అన్ని మూవీస్‌తో పోలిస్తే ఈ మూవీలో చాలా బాగున్నారు. యంగ్‌గా మంచిగా ఉన్నారు. సో, ఇలాంటి మూవీస్ మీరు ఇంకెన్నో చేయాలని కోరుకుంటూ కోరుకుంటున్నాము.